దేవుని చిత్తాన్ని నెరవేరిస్తే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. మనము దేవుడి చిత్తాన్ని మనం నెరవేరిస్తే ఏ విధంగా దేవుని దృష్టిలో ఉంటామో తెలుసా? మత్తయి సువార్త 12వ అధ్యాయము 50వ వచనం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 50వ వచనం. పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరియు, నా తల్లియు అనెను. ఎవరైతే దేవుడి చిత్తాన్ని ఈ లోకంలో నెరవేరుస్తారో మనం దేవుడి యొక్క కుటుంబంలో ఉంటాం. ఆయన సహోదరుడు, ఆయన సహోదరులు, ఆయన తల్లి అవుతాం. చివరిగా ఒక వాక్యాన్ని చదువుకుందామండి. 1 యోహాను 2వ అధ్యాయము 17వ వచనం. లోకము దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. లోకంలో ఉన్న ఆశలన్నీ గతించిపోతాయి, కానీ ఎవరైతే ఎంత కష్టం వచ్చినా, అవమానం వచ్చినా, ఎంత బాధ కలిగినా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారా వారు నిరంతరం ఈ లోకంలో జీవించే గొప్ప కృపను దేవుడు మన జీవితాలకు అనుగ్రహిస్తాడంట. ఎంత గొప్పదో కదా దేవుడి చిత్తం నీ జీవితంలో బహు గొప్పది. దాని నుంచి విసుగక తొలగకుండా ఉండి దేవుడి చిత్తం కోసం నీ జీవితాన్ని సమర్పించుకొని ఆ విధంగా జీవిస్తావా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. చివరికి విజయం నీదే. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, ఎవరైతే ప్రభా నేను చేయలేకపోతున్నానయ్యా, నీ చిత్తాన్ని నేను నెరవేర్చలేకపోతున్నానయ్యా, ముందుకెళ్ళలేకపోతున్నానయ్యా అని బాధపడుతున్నారో నాతో మాతో మాట్లాడిన దేవా తండ్రి, విసుకక ఎలా అయితే ప్రభా మోషే ఎన్నిసార్లు ఫరో దగ్గరికి వెళ్ళినా ప్రతిసారి ప్రభా నువ్వు వెళ్ళమన్నప్పుడు ప్రతిసారి వెళ్ళి విసుకక ఎలాగైతే నీ చిత్తాన్ని మోషే నెరవేర్చారో ఆ విధంగా మేము ప్రభా నీ చిత్తాన్ని నెరవేర్చడానికి, నిలబడడానికి, నీ కృపలో ఉండడానికి మాకు సహాయంను దయచేయండి దేవా. నీ కార్యం జరిగించుకోనండి దేవా. నీ నామాన్ని మహిమపరచుకోనండి, తోడేండి నడిపించండి. పరిశుద్ధాత్మ దేవా నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి బలపరచండి అయ్యా. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో పరిశుద్ధాత్మదేవా నీ చిత్తాన్ని వారు నెరవేర్చాలి. విసుకక తండ్రి నీ చిత్తంలో నిలబడాలి. ఎన్ని అవమానాలు వచ్చినా నీ చిత్తాన్ని నెరవేర్చి నిరంతరం ఈ లోకంలో ప్రభా నీలో ఉండే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. ఒక సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టండి. నువ్వే కార్యం జరిగించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా అండి, దేవుని చిత్తం ఎంత గొప్పదో.
ఆ దేవుని చిత్తంని నెరవేర్చిన వారు నిరంతరం ఉంటారు. మోషే జీవితం ద్వారా దేవుడు మనతో మాట్లాడారు. అటువంటి దేవుని చిత్తాన్ని నెరవేర్చి ఆయన దగ్గర ఒక సాక్షిగా, ఆయన మన యందు సంతోషించే బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిద్దాం. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుని చిత్తమే మన జీవితంలో జరుగునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.